కాంగ్రెస్ పార్టీ ఆ రోజు స్పెషల్ స్టేటస్ ఐదు సంవత్సరాల కోసం ఇవ్వాలి అంటే బీజేపీ పార్టీ ఏమండి పది సంవత్సరాలు ఇవ్వాలి అని ఎలక్షన్లలో ఊదరగొట్టారు పది సంవత్సరాలు ఇస్తాము మేము అధికారం లేకొస్తే అని ఇక చంద్రబాబు గారు అయితే పదైదు సంవత్సరాలు మాకు స్పెషల్ స్టేటస్ కావాలి అని కొట్లాడాడు ఇదే చెప్పాడు పదై పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలి అందుకే నేను బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకుంటున్నా అని బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు వాళ్ళకే వాళ్ళ మంత్రివర్గంలో కేంద్ర మంత్రులు కూడా అయ్యారు టీడీపీ టీడీపీ నాయకులు ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ కోసం చంద్రబాబు గారు ఎప్పుడైనా ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశారా అంటే చేయలేదు చేయకపోక ఉద్యమం చేసే వాళ్ళ మీద కేసులు పెట్టారు వాళ్ళను జైల్లో కూడా పెట్టాడు చంద్రబాబు గారు ఆ సమయంలో ప్రతిపక్ష నాయకుడు జగన్ రెడ్డి గారు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నంత కాలం స్పెషల్ స్టేటస్ మనకు రావాలి అని ప్రతిరోజు కొట్లాడాడు నిరాహార దీక్షలు కూడా చేశారు ప్రతిపక్షంలో ఉండగా అవిశ్వాస తీర్మానం ప్రతిపక్షంలో ఉండంగా ఏమా ప్రభుత్వం వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇక్కడ ప్రతిపక్షంలో ఉండంగా జగన్ రెడ్డి గారు చెప్పిన మాట మేము అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతాము తెలుగుదేశం పార్టీ ఎంపీలు అందరూ కూడా మద్దతు ఇవ్వండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తే స్పెషల్ స్టేటస్ ఎందుకు జగన్ రెడ్డి ఆఖరి జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారంటే ఒక్కసారైనా ఒక్కటైన్ంటే ఒక్కటైనా నిజమైన ఉద్యమం చేశాడా స్పెషల్ స్టేటస్ కోసం सर यह रास्पाइज